ఆముక్తమాల్యద మధురాపుర సంఘటన. అప్పుడు రాజుగారు దారి వెంట పోవుచుండిరి. ఆయనకొక ఉంపుడుగత్తె ఉండెను. రాజుగారు స్నానం చేసి అత్తరులు మంచి గంధములు పూసుకొని వెళ్ళుచుండెను. సరిగా రాజు ఆ బ్రాహ్మణుడు పరున్న చోటికి వచ్చు వరకు ఆ బ్రాహ్మణుడు ఒక పద్యమును చదువుచుండెను. ఆ పద్యములోని అర్థం ఇది: వానకాలములో భోజనమునకు వాన లేనప్పుడు సంపాదించుకొనవలయును, రాత్రి భోజనమునకు పగలు సంపాదించవలయును. ముసలితనములో సంపాదించలేము గనుక వయసులో సంపాదించి నిలువ చేసుకొనవలెను. చచ్చిపోయిన తర్వాత పరలోకమున్నది, అది ఎట్టిదో తెలియదు. దానికోసం బ్రతికి ఉన్నప్పుడే పుణ్యమును ప్రోగు చేసుకొనవలెను. ఆ పద్యం యొక్క తాత్పర్యం అది. రాజు ఆ పద్యమును వినెను. అతని మనస్సు మారిపోయెను. ఇది ఏమిరా, పరలోకములు ఉన్నవి, ఉంపుడు గత్తెలతో వ్యవహరించినచో పరలోకములు ఏమగును? చీచీ, ఏమి వయస్సు, ఏమి రాజ్యం అని ఊహించెను. ఆ బ్రాహ్మణునకు ఒక కానుక ఇచ్చి ఇంటికి పోయెను. మరునాడు పండితులను పిలిపించెను. మోక్షం ఎట్లు వచ్చునో చెప్పుడని వారిని అడిగాను. మీరు వాదించుడు, ఎవరు గెలుతురో వారికి ఇది ఇత్తునని బంగారు నాణెములు పోసిన ఒక జాలెమును, వల వంటి సంచిని, పాము వలె వ్రేలాడు దానిని చూపించెను. ఆ నాణెములు లో నుండి బయటికి కనిపించుచుండెను. ఆ నాణెములు నలిగిపోని ముడతలు పడని బీర పువ్వుల వలె ఉన్నవట.